హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన youtube ఒక లింక్ని మన వాట్సాప్ స్టేటస్లో కానీ, లేదంటే వాట్సాప్లో ఉన్న ఫ్రెండ్స్కి కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, లేదంటే మన ఫేస్బుక్లో కానీ పోస్ట్ చేయొచ్చా అనేది టాపిక్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం youtube గురించి తెలియని విషయాలు, ఇంకా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా చెప్పేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఏంటంటే అసలు youtube యొక్క లింక్ని మనం కాపీ చేయొచ్చా? కంపల్సరీగా మనం youtube యొక్క లింక్ని కాపీ చేయొచ్చు. మన కొన్ని వీడియోస్కి డిస్క్రిప్షన్ ఉంటాయి కదా, సపోజ్ ఇప్పుడు నేను మానిటైజేషన్ ఎలా జరుగుతుంది అన్న వీడియోని నాకు ఏంటంటే వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది ఉందనుకోండి, ఈ మానిటైజేషన్ ఎలా చేయాలి అన్న వీడియో లింక్ని కాపీ చేసి నేను మానిటైజేషన్ ఎలాగా అనే దాంట్లో నేను కాపీ చేయొచ్చు డిస్క్రిప్షన్లో. సో అలా కాపీ చేసి అక్కడ పేస్ట్ చేయొచ్చు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే నేను డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మానిటైజేషన్ ఎలాగా అనేది ఇచ్చాను, లేదంటే మనకి థంబ్నైల్స్ ఎలా పెట్టాలనేది ఇచ్చాను. ఇవన్నీ ఏంటంటే ఓపెన్ చేయగానే ఓపెన్ అయిపోతాయి. సో అలా లింక్స్ని కాపీ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే మన వాట్సాప్ స్టేటస్, సపోజ్ ఇప్పుడు మీ స్టేటస్లో ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటారు కదా, ఆ టైంలో ఏంటంటే ఇక్కడ లింక్ని కాపీ చేసి మా ఛానల్ని ఓపెన్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకో లైక్ చేయండి అని చెప్పేసి మనము స్టేటస్ కింద కూడా పెట్టచ్చు. దాన్ని మనం ఫేస్బుక్లో ఒక ఫోటోని, సపోజ్ ఇప్పుడు మనం ఒక వీడియో తీసిన ఫోటో ఉంటుంది కదా, థంబ్నైల్ ప్రిపేర్ చేసినప్పుడు how to prepare thumbnail అని చెప్పేసి ఇలా ఉంటుంది కదా, ఆ పోస్ట్ని పట్టుకెళ్ళి మన ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ పోస్ట్ చేసి కింద మన లింక్ని మెసేజ్ అని ఉంటుంది, ఇక్కడ టైప్ చేసే మెసేజ్ అని ఉంటుంది కాబట్టి ఆ మెసేజ్లో మనం మన లింక్ని youtube లింక్ని కనుక ఇచ్చామంటే కంపల్సరీగా వాళ్ళు ఓపెన్ చేస్తారు, నచ్చితే కనుక, లేదంటే ఓపెన్ చేయకుండానే ఇంకా స్కిప్ చేసేస్తారన్నమాట. సో ఫస్ట్ ఏంటంటే అలా కాపీ చేయొచ్చా లేదా అనేది, కాబట్టి కాపీ చేయడం వల్ల ప్రాబ్లం అయితే ఏం ఉండదు మీ youtube ఛానల్కి. చాలా మంది అపోహ ఏంటంటే మనం youtube ఛానల్లో కాపీ చేసేసి ఇక్కడ పేస్ట్ చేసామంటే దానికి కాపీ రైట్స్ ఏమన్నా వస్తాయా లింక్ను కాపీ చేయడం వల్ల, లేదంటే ఇంకా youtube నుంచి ఏమన్నా ప్రాబ్లం వస్తుందా, జెన్యున్గా రావాలి వ్యూస్ అన్నారు, వీడియోస్ అన్నారు. వీడియోస్ వ్యూస్ అనేవి జెన్యున్గా రావాలండి. జస్ట్ మనం కాపీ చేసేది మాత్రం లింక్ మాత్రమే. సో దీనికి ఏంటంటే youtube నుంచి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆ లింక్ని ఓపెన్ చేసుకుని నచ్చిన వాళ్ళు చూస్తారు, లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ చేస్తారు. సో దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పటి వరకు దీని గురించి తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి. నెక్స్ట్ మీ ఛానల్ గ్రోత్ ఉండాలి అంటే స్టార్టింగ్ youtube కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ చేసే పని ఏంటంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు. నేను కూడా అలా చేసిన దాన్నే, నేను ఇలాగ youtube స్టార్ట్ చేశాను, సో నా youtube లో మంచి మంచి వీడియోస్ ఉంటున్నాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి, నా లింక్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, స్టేటస్ కూడా పెట్టండి. ఇప్పుడు నా లింక్ని సబ్స్క్రైబ్ చేయమని మీ ఫ్రెండ్స్కి చెప్పాలంటే మీ ఫోన్లో స్టేటస్ కూడా పెట్టేసేయండి అని చెప్పి ఎవరైనా చెప్తారు, నేను కూడా అలా చెప్పిన దాన్ని అనమాట. సో సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు మనకి వెంట వెంటనే వచ్చారు. కొంచెం ఈ స్టెప్ కూడా తీసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడము, ఆ ఫ్రెండ్స్ నుంచి వేరే వాళ్ళకి పంపించమని చెప్పడం, వాళ్ళు స్టేటస్లు పెట్టుకోవడం మీ లింక్కి. సో ఇది ఏం ప్రాబ్లం ఉండదు, కంపల్సరీగా మీరు అలా చేసుకోవచ్చు. ఓకే, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే మనము youtube కనుక స్టార్ట్ చేసిన, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, youtube కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు మనకి ఫస్ట్ వచ్చే థాట్ ఏంటి చెప్పండి? సో ఇలా నేను కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేశాను, సో నాకు సబ్స్క్రైబర్స్ కావాలి, నా నేను ఏం పెట్టానో అవి చూడడానికి నాకు వ్యూస్ కావాలి అనుకుంటాం. సో మనం పెట్టిన వెంటనే మనకి వ్యూస్ వచ్చేసేవు, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగిపోయారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే, నేను ఇలా కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేశాను, సో నా ఛానల్ యొక్క నేమ్ ఇది, నా ఛానల్ యొక్క లింక్ ఇది అని చెప్పేసి మన ఫ్రెండ్స్కి ఫేస్బుక్లో షేర్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే వాట్సాప్ స్టేటస్ పెడతాం. మన స్టేటస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు డైరెక్ట్గా దాన్ని ఓపెన్ చేసేసుకుని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేలాగా పెడతాము. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తారనమాట, ఫేస్బుక్లోను ఇన్స్టాలోను అలాగా పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఎవరైనా చేసే పని అదే. స్టార్టింగ్ నేను youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేనేం చేశానంటే నా ఫ్రెండ్స్కి ఇది నా youtube ఛానల్ నేము అంటే వాళ్ళు అనేవారు, మీ youtube ఛానల్ నేమ్ కొట్టిన వెంటనే మాకు సెర్చ్లో కనిపించట్లేదు అని. సో నేను చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం, మిస్టేక్స్ కాదు, ఎలాగ సెర్చ్లోకి రావాలి అనేది నాకు తెలియదు అనమాట. సో నేను కొన్ని tech ఛానల్స్ చూసి నేర్చుకున్న తర్వాత అప్పుడు నాది సెర్చ్లోకి వచ్చింది అనమాట youtube ఛానల్ అనేది. సో స్టార్టింగ్ అయితే సెర్చ్లోకి రాలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే మనకి ఒక youtube ఛానల్కి ఒక లింక్ అనేది ఉంటుంది, ప్రతి ఒక్క యూట్యూబర్కి ఒక లింక్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ లింక్ని ఏంటంటే మీరు ఫ్రెండ్స్కి షేర్ చేసిన వాట్సాప్లో కానీ, లేదంటే కాపీ చేసి ఫేస్బుక్లోను ఇన్స్టాలోను పోస్ట్ చేసినా సరే మీకు దాన్ని ఓపెన్ చేసుకుని మీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్స్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం డైరెక్ట్గా ఏంటంటే వీడియోస్ని వేరే వాళ్ళతోటి, వేరే వాళ్ళ వీడియోస్ని మన ఛానల్లో పెట్టడం, లేదంటే వాళ్ళది యూస్ చేసుకుని ఆల్రెడీ వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నప్పుడు అవి తీసుకుని మాకు వాట్సాప్ చెయ్యి మేము కూడా పెట్టుకుంటామంటే అది రాంగ్ అనమాట. సపోజ్ ఇప్పుడు మీ ఫ్రెండ్సే ఉన్నారు, ఎక్కడికో మీరు ట్రిప్కి వెళ్ళారనుకోండి, ఆ ట్రిప్కి వెళ్ళినప్పుడు మీరు వీడియోస్ తీసుకుంటారు. మీ ఫ్రెండ్కి youtube ఛానల్ ఉంది, మీకు youtube ఛానల్ ఉంది. మీ ఫ్రెండ్ ఫోన్లో తీసిన వీడియోని మీ ఫ్రెండ్ పోస్ట్ చేసేసుకుంటారు, అదే మీ ఫ్రెండ్ youtube లో పెట్టేసుకున్న తర్వాత నాకు కూడా ఆ వీడియోని పంపించు, నేను కూడా youtube లో పెట్టుకుంటాను అన్నారనుకో, కంపల్సరీ అది రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చెయ్యొద్దు. సపోజ్ ఇప్పుడు మీ ఫోన్ నుంచి మీరు వీడియో తీసుకోండి, వాళ్ళ ఫోన్ నుంచి వాళ్ళు వీడియో తీసుకుంటారు, ఆ రెండు డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి దాని నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే మీ ఫ్రెండ్ ఆల్రెడీ ఆ youtube పంపించేసిన వీడియోని మీరు తీసి మళ్ళీ మీ ఛానల్లో పెట్టుకున్నారనుకో, దానివల్ల మనం మీకు మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. ఒకవేళ మానిటైజేషన్ అయినా సరే రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది అనమాట. అలాంటి మిస్టేక్స్ అయితే మీరు చేయొద్దు. సో జస్ట్ లింక్స్ మాత్రమే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. సో మీ వీడియోస్ని వాట్సాప్లో పెట్టి అవి వేరే వాళ్ళ ఛానల్లో పెట్టుకుని అలా చేసి దీనివల్ల యూజ్ అయితే లేదు. మీ కంపల్సరీ ఏంటంటే మీ youtube ఛానల్ యొక్క లింక్ని కాపీ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవచ్చు, వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని చెప్పచ్చు, నెక్స్ట్ లైక్ చేయమని చెప్పచ్చు. అలాగా మీ సబ్స్క్రైబర్స్ కౌంట్ని పెంచుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మాకు ఇవాళ స్టార్ట్ చేసేసాం youtube ఛానల్, రేపొద్దునకి మాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి, టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలంటే అలాగ రావు కదా మనకి, ఎందుకంటే మన ఛానల్ సెర్చ్లోకి రావాలి. నెక్స్ట్ ఏంటంటే రికమెండ్ చేయాలి, youtube ఛానల్ పలానా వాళ్ళ ఛానల్ చూడండి అని చెప్పేసి. మీకు ఆల్రెడీ youtube చూస్తూ ఉన్నప్పుడు రికమెండెడ్ అని చెప్పేసి కొన్ని వీడియోస్ వస్తాయి కదా, అలాగా youtube ఛానల్ రికమెండ్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఒక టాపిక్ చెప్తున్నాను, ఆ టాపిక్ ఏంటి, తమ్నేల్ గురించి చెప్తున్నాను అనుకోండి. సో మిగతా వాళ్ళు ఎవరైనా తమ్నేల్ ఓపెన్ చేసుకుని మిగతా tech ఛానల్స్ చూస్తున్నప్పుడు youtube ఛానల్ మాది కూడా చూడండి అని చెప్పి నా ఛానల్ రికమెండ్ చేస్తుంది అక్కడ. సో అలా రికమెండేషన్స్ అవి వస్తాయి. వచ్చిన తర్వాత మాత్రమే మీ ఛానల్ ఓపెన్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్స్ రావడం ఇలా జరుగుతుంది. సో స్టార్టింగ్లో ఎవ్వరికీ రావు కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి లింక్ని కాపీ చేయండి, దానివల్ల ప్రాబ్లం అయితే లేదు. అదే సారీ, మీరు కాపీ చేసి లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అది ఎలాగో ఏంటో అనేది ఇప్పుడు చూపిస్తాను, అస్సలు మిస్ కాకుండా వీడియో అంతా చూసేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. చూడండి, సపోజ్ నాది నేను youtube ఛానల్ యొక్క లింక్ని కాపీ చేసి నా ఫ్రెండ్స్కి నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలాగ youtube ఛానల్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలా ఛానల్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది కదా. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పైన చూడండి వ్యూ ఛానల్ అని ఉంది కదా, ఆ ఛానల్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ చూడండి, మనం ఆల్రెడీ డిస్క్రిప్షన్లో మెసేజ్ అది ఇస్తాం కదా, పైన చూడండి hi all this is my YouTube channel అని చెప్పేసి ఉంది కదా, దీన్ని ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు చూడండి లింక్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో నేను ఆల్రెడీ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లింక్ని తీసుకొచ్చి youtube పెట్టాను, youtube లింక్ని తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్లో పెట్టాను అనమాట డిస్క్రిప్షన్లో. సో ఇక్కడ నాది కానీ మోర్ ఇన్ఫో అని ఉంది కదా, మోర్ ఇన్ఫో అనేది ఏంటంటే నా youtube ఛానల్ యొక్క లింక్. కంపల్సరీగా మీ ఛానల్స్లో కూడా అందరికీ ఇక్కడ లింక్ని మీరు కాపీ చేసుకోవచ్చు అనమాట. సో ఇది నేను గట్టిగా ప్రెస్ చేశాను. ప్రెస్ చేస్తే ఇక్కడ కాపీ లింక్ అని వచ్చింది చూసారా, ఈ కాపీ లింక్ అయితే చేశాను. ఈ కాపీ లింక్ చేసి బ్యాక్ వచ్చేసిన తర్వాత ఫేస్బుక్లోకి ఇప్పుడు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను నేను. సో ఫేస్బుక్ అయితే ఓపెన్ చేయండి. ఫేస్బుక్ అయితే ఓపెన్ చేయండి. ఫేస్బుక్ మనకి ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పైన చూసారా రైట్ సంథింగ్ here అని ఉంది కదా, ఇక్కడ ఇలాగ ప్రెస్ చేయండి. చూడండి వాట్స్ ఆన్ your mind, మీదే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేశారంటే పేస్ట్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ పేస్ట్ చేసేయండి. సో ఇక్కడ నాకు youtube లింక్. ఇప్పుడు చూడండి నా ఫోటో youtube యొక్క నా మెయిన్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో ఇక్కడ కనిపిస్తుంది చూసారా.
ఇక్కడ కాపీ చేసేసా. ఇక్కడ పైన పోస్ట్ అనిపిస్తుంది కదా, ఇక్కడ పోస్ట్ని క్లిక్ చేసేసేయండి. పోస్ట్ని క్లిక్ చేశారంటే మీ youtube యొక్క లింక్ అందరికీ కనిపిస్తుంది అనమాట, పోస్ట్ చేయగానే ఫేస్బుక్లో ఉన్న వాళ్ళందరికీ. సో ఇలా పోస్ట్ చేసేయండి. ఇప్పుడు నాకు వద్దనుకుంటున్నాను, సో నేను పోస్ట్ చేయట్లేదు. లేదంటే పోస్ట్ చేసేసి ఒకసారి పోస్ట్ చేసేసి మనకు వద్దు అనుకుంటే కనుక, అగో చూడండి నాది ఛానల్ అయితే పోస్ట్ అయిపోయింది కదా. మనకు వద్దు అనుకుంటే కనుక మళ్ళీ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ ఫేస్బుక్లో, ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసేసి ఇగో మూవ్ టు బిన్ అని ఉంది కదా, ఈ మూవ్ టు బిన్ మీద క్లిక్ చేయండి. బిన్లోకి మూవ్ చేసేసేయండి. సో ఇలాగైతే మనం ఫేస్బుక్లో అయితే కాపీ చేసేసుకోవచ్చు లింక్ని. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇన్స్టా ఇన్స్టా ఇన్స్టాలో ఎలా పోస్ట్ చేయాలి, ఇన్స్టా అయితే ఓపెన్ చేస్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేసేసిన తర్వాత ఇలా వచ్చే ఇన్స్టాగ్రామ్ ఇలా వస్తుంది కదా. అప్పుడు కింద రైట్ సైడ్లో చూడండి మన ఫోటో తోటి మన ఛానల్ అయితే ఉంటుంది కదా ఇక్కడ. సో ఇక్కడ నా ఛానల్ ఇలా ఉంది. నేనేం చేస్తున్నానంటే పోస్ట్ చేయాలి, నా youtube యొక్క లింక్ని పోస్ట్ చేయాలి కాబట్టి కింద ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేశాను. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఫొటోస్ అనేవి ఇలా వచ్చేస్తాయి. చూడ చూసారా, ఇలా ఫొటోస్ అనేవి వస్తాయి, రీసెంట్ ఫొటోస్ అనేదని. సపోజ్ ఈ ఫోటో మీద క్లిక్ చేశాను, ఒక ఫోటో మీద క్లిక్ చేసిన తర్వాత దీన్ని నెక్స్ట్ చూసారా పైన రైట్ సైడ్లో నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని కనిపిస్తుంది కదా కింద, మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక రైట్ ఏ క్యాప్షన్ అని ఉంది కదా, ఇక్కడ రైట్ ఏ క్యాప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి గట్టిగా ప్రెస్ చేశారంటే పేస్ట్ ఆప్షన్ వస్తుంది. సో మన youtube లింక్ని ఇక్కడ మీరు పేస్ట్ చేసేసేయండి. పేస్ట్ చేసేసి ఓకే మీద ప్రెస్ చేయండి. ఓకే మీద ప్రెస్ చేసిన తర్వాత కింద షేర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ షేర్ మీద ప్రెస్ చేశారంటే మీ youtube యొక్క లింక్ ఇక్కడ మీ ఫ్రెండ్స్ అందరికీ, ఇన్స్టాలో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ వస్తుంది. సో వాళ్ళు చూస్తారు, ఓపెన్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వ్యూస్ కూడా పెరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే వాట్సాప్. ఇప్పుడు వాట్సాప్ అయితే మనకు నెంబర్స్ కనిపిస్తాయి కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి స్టేటస్ అనేది మనం స్టేటస్ పెడుతూ ఉంటాం కదా, ఆ స్టేటస్లో మనకి ఏంటంటే రైట్ సైడ్లో కర్సర్ కనిపిస్తుంది, అంటే పెన్సిల్ సింబల్. ఆ పెన్సిల్ సింబల్ ఓపెన్ చేస్తే మనం ఏ మ్యాటర్ అయితే కావాలనుకుంటున్నామో, ఏ మ్యాటర్ అయితే టైప్ చేయాలనుకుంటున్నామో ఆ మ్యాటర్ వస్తుందన్నమాట. సో అక్కడ కూడా గట్టిగా ప్రెస్ చేస్తే మనం ఆల్రెడీ కాపీ చేసిన లింక్ అనేది అక్కడ పేస్ట్ చేయొచ్చు. సో స్టేటస్లో అలాగ పేస్ట్ చేసేసి దాన్ని కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మనము మన youtube యొక్క లింక్ని కాపీ చేసి ఫేస్బుక్లోను, ఇన్స్టాలోను, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మన వాట్సాప్ స్టేటస్ కింద వాట్సాప్లో ఉన్న ఫ్రెండ్స్కి, నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇంకా చాలా ఉంటాయి కదా యాప్స్, యాప్స్ యూస్ చేసే వాళ్ళందరికీ అలా షేర్ చేయొచ్చు అనమాట.
దానివల్ల మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మన వ్యూస్ కూడా పెరుగుతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఛానల్. సో ఇలా మీరు షేర్ చేయడం వల్ల, కాపీ లింక్లో కాపీ చేసి లింక్ని షేర్ చేయడం వల్ల youtube నుంచి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేయండి. youtube గురించి మనం తెలియని విషయాలు, ఇంకా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా తెలుసుకుందాము. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.